12 గంటలు జరుగుతుంది.
విశాఖపట్నం జిల్లాలో ఉన్న స్టీల్ సిటీ డిపోను ఇప్పుడున్న స్థలంలోనే ఉంచాలని రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడుతున్న విశాఖపట్నం జిల్లా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆర్టీసీ ఉద్యోగుల జైభీం అసోసియేషన్ జిల్లా సెక్రటరీ ఎల్లపు రాంబాబు. ఈ సందర్భంగా జిల్లా సెక్రటరీ why Rambabu మాట్లాడుతూ స్టీల్ సిటీ డిపో అలియాస్ కూర్మానపల్లి డిపోను గౌరవ ఆర్టీసీ మేనేజ్మెంట్ వారు విశాఖ స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ వారి నుండి స్థలాన్ని లీజుకు తీసుకుని 1992వ సంవత్సరంలో సుమారు 5 ఎకరాల స్థలంలో depot garage, administrative office, earning section నిర్మించారని, ఇప్పుడు ఆ డిపో జాతీయ రహదారికి ఆనుకుని ఉందని, డిపోలో సుమారు 84 బస్సులు ఆపరేట్ చేస్తూ ఎంతో మంది ఉద్యోగస్తులకు ఉపాధి పొందుతున్నారని, డిపో నుండి అనేక పల్లె ప్రాంతాలకు పబ్లిక్ రవాణా సదుపాయం కొనసాగుతుందని, ఇలాంటి తరుణంలో డిపోను ఖాళీ చేయమని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వారు నోటీసు ఇవ్వడం బాధాకరమని, తక్షణమే ఇటు రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని, స్థానిక ప్రజా ప్రతినిధుల ద్వారా డిపోను తరలించకపోకుండా కాపాడుకుందామని మాట్లాడారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు సుందరయ్య, వివిధ అసోసియేషన్ ప్రతినిధులు, ప్రజా సంఘాలు పాల్గొన్నారు. కార్యక్రమంను నిర్వహించిన విశాఖ జిల్లా Staff and Workers Federation Committee వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసిన విశాఖ జిల్లా టీటీడీ జై భీమ్ అసోసియేషన్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కె గురయ్య.
రాష్ట్రంలో ఒక డిపోని మరి తరలించడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే స్టీల్ సిటీ డిపో 5 ఎకరాల, సుమారు 5 ఎకరాల ప్రాంతంలో ఇల్లు దాని కట్టడం జరిగి ఉన్నది. ఒక డిపో గ్యారేజ్, ఒక కాంప్లెక్స్, ప్రహారీతో సహా బోర్డు ఎస్టిమేషన్ చేసి 3 కోట్లు ఖర్చు పెట్టి ఆర్టీసీ సంస్థ ఒక ఉద్యోగస్తులకి మరి ఉద్యోగంలో ఆధారపడిన కుటుంబ సభ్యులు కూడా మంచి తరాలుగా అభివృద్ధి ఇంకా తరతరాలుగా ఇంకా ముందుకు పోతున్న తరుణంలో ఈ యొక్క ఏదైతే ఉన్న ఈ కండిషన్స్ ని మనం అందరం కూడా ఏకతాటిపై నిలబడి అక్కడే ఉండాలని బట్టి మా యొక్క ఈ యొక్క ఉద్దేశాన్ని మరొక మారు మరి మా జైభీమ్ అసోసియేషన్ తరఫున, మా రాష్ట్ర కమిటీ ద్వారా కమిటీతో పాటు మా జిల్లా కమిటీ కూడా అక్కడ విశాఖపట్నం స్టీల్ సిటీ డిపో పూర్వపాలెంలోనే కొనసాగాలని ప్రధాన.